పప్పు నానబెట్టకుండా రుబ్బకుండానే పూర్ణం బూరెలు చేయొచ్చా? అవునండి, ఈ పౌడర్ ఒకటి చేసి పెట్టుకున్నారంటే పావు గంటలోనే పూర్ణం బూరెలు చేసేయచ్చు. పూజలప్పుడు పూర్ణాలు చేయడానికి పాటలు పడక్కర్లేదండి. ప్రారంభించేద్దారండి. మిక్సీ జార్ లో ఒకప్పుడు మినపగుళ్ళు వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక జల్లెడ పట్టేసుకుని మెత్తని పౌడర్ ని తీసుకున్నాక అందులోనే కప్పున్నర బియ్య పిండి వేసుకుని శుభ్రంగా కలిపి పెట్టుకున్నారంటే రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటదండి. గిన్నెలు వేసుకుని కొంచెం ఉప్పు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నెయ్యేసి కప్పుడు బొంబాయి రవ్వ వేసుకుని దోరగా వేపేసుకున్నాక మూడు కప్పుల వేడి వేడి నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుని రెండు నిమిషాలు మగ్గబెట్టేసుకున్నాక కప్పు పావు బెల్లం గాని పంచదార గాని వేసేసుకుని కరగబెట్టేసుకుని ఆకన కొంచెం యాలకుల పొడి వేసుకుని బాగా దగ్గర పడిపోయిన తర్వాత నెయ్యి రాసుకున్న చేతులతో చిన్న చిన్న లడ్డులు కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పిండి పది నిమిషాలు నానిన తర్వాత చిటికెడు వంట సోడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఈ పూర్ణాన్ని ఆ పిండిలో ముంచి వేడెక్కిన నూనెలో విడివిడిగా బూరెల కింద వేసేసుకుని ఏడెనిమిది నిమిషాల పాటు ముదురు బంగారంలోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే నెయ్యి పోసుకుని తింటా ఉంటదండి. పెదవాడే లేని ప్రపంచాన్ని పైవాడు పుట్టించినట్టు ఉంటదండి.